భక్తులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మేమందరం కూడా ఆశ్రమానికి అండదండగా ఉంటాం.
పార్వతీపురం మన్యం జిల్లా ఏరియా హాస్పిటల్లో గిరిజన బాలికలను పరామర్శించారు పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ. గిరిజన బాలికల వసతి గృహంలో పచ్చకామెర్లు బారిన పడ్డారు. పార్వతీపురం ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో బాధితులతో మాట్లాడి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే వైద్యులను అడిగి బాలికల ఆరోగ్య పరిస్థితిని ఆరా తీశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బాలికల పరిస్థితి స్వయంగా తెలుసుకుంటున్నారని చెప్పారు.
సాలూరా ఇక్కడ?
సంధ్యారాణి గారు
అవునండి, అవును. ఇక్కడ ఎన్ని నియోజకవర్గం వాళ్ళు ఉన్నారు?
అంటే ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచి ఉన్నారని
జిల్లా పార్వతీపురం జిల్లా మొత్తం
అంటే పిల్లలందరూ 600 మంది పిల్లలు.
మరి విజిట్ చేసి అక్కడ కూడా పిల్లల్ని అడిగిన తర్వాత బాత్రూమ్స్ కూడా కొరతగా ఉన్నాయి. అలాగే స్కూల్లో మరి సుమారుగా ఒకే రూమ్లో ఎక్కువ మంది పడుకోవటం వల్ల కూడా ఇబ్బందులు వస్తున్నాయని పిల్లలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే భోజనం బాగుందా లేదని కూడా అడిగాను. మరి అడిగిన తర్వాత పిల్లలు కూడా మరి కొన్ని దగ్గరలో అంటే కొంత బాగోలేదని కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా అవి కూడా మరి సరిదిద్దమని మరి అక్కడ కూడా స్కూల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వార్డెన్ గారితో అందరూ కూడా మాట్లాడి ఈ సమస్యని పరిష్కరించే దిశగా నేను కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. ఇంకా అధిష్టానానికి ఇక్కడ నుంచి నివేదిక ఇచ్చిన తర్వాత మరి ఆయన నిర్ణయం తీసుకుంటారండి. అది కూడా ఆ నిర్ణయాన్ని త్వరలో మీకు తెలియజేస్తానండి. అనేది చేశారు. చేసిన తర్వాత మీకు నివేదిక కూడా ఇచ్చారండి. డాక్టర్ గారు కూడా 3 నుంచి అంటే 5 మధ్యలో సుమారుగా ఉంది, అది కూడా మైల్డ్ జాండీస్ ఉందని తెలియజేశారు. అలాగే ఇప్పుడు ఒక 7 కేసులు సీరియస్ కేసులు వచ్చాయని చెప్పారు. అది కూడా ప్రస్తుతానికి అయితే ట్రీట్మెంట్ జరుగుతోంది. అలాగే గౌరవ మంత్రి గారు కూడా, గిరిజన శాఖ మంత్రి గారు కూడా వచ్చారు. అలాగే సెక్రటరీ గారు కూడా వచ్చి ఇక్కడ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అని కూడా తెలుసుకున్నారు. ఖచ్చితంగా మా అధిష్టానాన్ని కూడా నేను తెలియజేస్తానండి.